హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకు సర్ప్రైజ్ అండ్ మీ అందరికి కూడా ఒక సర్ప్రైజ్ అండి. యాక్చువల్లీ చెప్తాను, మమ్మీ వస్తా అని నాకు జస్ట్ వన్ డే బిఫోరే చెప్పింది అనమాట. ఇంకా కన్ఫర్మ్ కూడా చేయలేదు, వస్తానా రాను అని చెప్పారు. అది జషు వాళ్ళు కూడా స్కూల్కి వచ్చే వరకు వచ్చేసారనమాట. సో వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయ్యారు, అసలు ఎవరికి చెప్పలేదు, తెలియకుండా వచ్చింది కదా, సో అందుకోసమని. అండ్ ఇంకా మమ్మీ నా కోసం కొన్ని ఇంట్లో కావాల్సినవి స్నాక్స్ అట్లా తీసుకొని వచ్చారనమాట పిల్లల కోసం అని చెప్పేసి. అత్తయ్య గారు జస్ట్ ఒక రోజు ముందు వెళ్ళారు, మమ్మీ వచ్చారు ఆల్ ఆఫ్ సడన్గా. అంటే తనకి మళ్ళీ వర్క్స్ ఉన్నాయంట, మా పిల్లలకు కొంచెం స్నాక్స్ అవి ఇవి చేసుకొని తీసుకొని వచ్చారు. ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుంది ఇవ్వడానికి అని చెప్పేసి. అందులోటి జషు పాపకు కూడా బాగా ఫీవర్ వచ్చింది కదా మొన్న, 3 డేస్ సఫర్ అయింది కదా, సో చూసినట్టుగా ఉంటుందని చెప్పేసి మమ్మీ వచ్చారనమాట. ఇంకా నా కోసం ఏమేమి తీసుకొని వచ్చారో ఒకసారి చూసేద్దాం, ఓకేనా? ఎవరొచ్చారు జషు? లేవా మరి? సర్ప్రైజ్ తినుకుంటా కూర్చున్నావేంటి? సర్ప్రైజ్ అంటుంటే. ఏ మౌంటీ అక్కడ పెట్టి ఒకటి ఒకటి ఒక్కొక్కటి తీసుకొద్దు కాదు. మౌంటీ ఇట్రా, మౌంటీ ఇట్రా. ఎలా ఉంది పాప సర్ప్రైజ్? చూడు మౌంటీ చూడు ఎట్లా చేస్తున్నాడు. జషు పాప
ఏంటి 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 చెప్పు ఏంటి?
సరే వెళ్ళు ఇంకా. ఏ మౌంటీ, మౌంటీ
హాయ్. దా. బో. బ్యాగు. అమ్మమ్మ బరువు.
తెలుసా నీకు అమ్మమ్మ వచ్చింది? తెలియదు కదా.
ఏంది పట్టుకున్నావు? ఏంది ఏంది?
వచ్చిన దగ్గర నుంచి మౌంటి ఒకటే అరుస్తుంది.
మా వేద, మా వేద పడతా ఉంది. పోయింది. ఏమనలే నేను. ఏమనలే.
How was the day?
వద్దులే, అరవకు అరవకు అరవకు. అరవకు అరవకు అరవకు.
ఏ మౌంటీ, మౌంటీ, ఎందుకు ఏదో ఏంట్రా, ఎందుకు రా అరుస్తున్నావు, ఎందుకురా? జషు పాప వాళ్ళ కోసం అమ్మ స్నాక్స్ వేయించుకొని వచ్చారండి. నిన్న చేశారంట. సో మళ్ళీ లేట్ అయిపోతుంది కదా వాళ్ళకి ఇవ్వడానికి. అంటే తనకి వర్క్స్ ఉన్నాయంట. సండే తర్వాత నుంచి ఇంకా ఫుల్ బిజీ అయిపోతాను, మళ్ళీ వేస్ట్ అయిపోతా, అంటే అప్పటి వరకు చాలా రోజులు అయిపోతాయి, ఎందుకులే అని చెప్పేసి వెంటనే తీసుకొని వచ్చారు. నాకు కూడా చెప్పలేదు, నెక్స్ట్ డే వస్తున్నాను అని చెప్పారు, కానీ ఎప్పుడు వస్తారనేది చెప్పలేదు. సో ఇంకా లేట్ చేయకుండా ఈరోజే వచ్చేసారనమాట. అంటే ఈ వీడియో నేను రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. అంటే మనకి నిన్న వచ్చినట్టుగా చెప్పాలన్నమాట, నిన్న ఈవినింగ్ వచ్చారన్నట్టుగా. అండ్ ఇక్కడ చూడండి అన్ని మురుకులు ఇవన్నీ కూడా ఏంటంటే ఇక్కడ అంటే ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ నేను షిఫ్ట్ చేసుకుంటాను, స్టీల్ క్యాన్లోకి అలా షిఫ్ట్ చేసుకుంటాను. తను మొత్తం లగేజ్ అవన్నీ తీసుకురావడానికి ప్రాబ్లం అవుతుంది కదా, బస్సులో వస్తారు కాబట్టి. అండ్ తమలపాకులు తీసుకొని వచ్చారు. తొలి ఏకాదశి కూడా ఉంది సండే రోజు, మంచిగా ఉపయోగపడతాయి. యాక్చువల్లీ శనివారం నేను 7 శనివారాల పూజ స్టార్ట్ చేసుకుందామని అనుకున్నాను. ఇప్పుడు వద్దన్నారు మమ్మీ, కొన్ని రోజుల తర్వాత ఒక అంటే ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు పెట్టుకుంటే బాగుంటుంది అప్పటి వరకు అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా అందుకోసమనే ఆగిపోయాను నేను, స్టార్ట్ చేయలేదు. ఇదేమో గోరింటాకు చాలా తీసుకొని వచ్చారు, గోరింటాకు కూడా. ఇది గోంగూర. గోంగూర అంటే నాకు చాలా ఇష్టం అండి, సో అందుకోసమనే గోంగూర తీసుకొచ్చారు. అండ్ ఇది చింత చిగురు, ఇది మార్నింగే కట్ చేసుకొని వచ్చే ముందు మార్నింగ్ కట్ చేశారంట. ఇదేమో అంతకు ముందు ఉప్పు అను పసుపు పెట్టి స్టోర్ చేస్తారు, ఫ్రిడ్జ్ లో పెట్టేస్తారు అందరూ కలిపేసి. సో ఇది ఫ్రెష్గా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది కదా. అండ్ ఇదేమో బచ్చల కూర.
సో ఇప్పుడు ఇవన్నీ అన్నీ నీట్గా కట్ చేసుకొని తీసుకొని వచ్చారండి. ఇవి మళ్ళీ నేను వెజిటేబుల్ బాక్స్లోకి అలా చదిరేస్తాను అన్నీ. ఇవేమో ఇంకా స్టీల్ క్యాన్లోకి షిఫ్ట్ చేసేస్తాను. ఇన్ని ఐటమ్స్ ఏంటి అని అనుకుంటున్నారు కదా, అంతే కదా అండి. మనకి అత్తయ్య గారు వాళ్ళు అంటే వేరే ఊర్లో ఉండి విలేజెస్లో ఉంటే ఇప్పుడు అత్తయ్య గారు కానివ్వండి, అమ్మ వాళ్ళు కానివ్వండి, మనం వెళ్ళేటప్పుడైనా అన్ని చదివేసిస్తూ ఉంటారు. అత్తయ్య గారు వచ్చినప్పుడు కూడా మొన్న అలానే తీసుకొని వచ్చారు కదా. సో అత్తయ్య ఇప్పుడు అమ్మ వచ్చారు. అత్తయ్య గారు వెళ్ళిన 1 డే అయింది అంతే, అమ్మ వచ్చిందనమాట. సో చలిమిడి కూడా తీసుకొని వచ్చారండి, నాకు ఇష్టం అని చెప్పేసి. మళ్ళీ చలిమిడి, లడ్డూలు, వేదార్థకి లడ్డూలు అంటే ఇష్టం. సో లడ్డూలు తీసుకొని వచ్చారు, చూపిస్తాను. చాలా ఇష్టం వేదార్థకి లడ్డూలు అంటే, ఇష్టంగా తింటాడు. ఇప్పుడు ఇంకా స్నాక్స్లోకి మంచిగా స్నాక్స్ బాక్స్ వ్యాన్కి వాటికి కావాల్సినవన్నీ కూడా ఇలా పెట్టేస్తే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడనమాట. సో <laughs> అందరికీ హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్.
సో అందరూ అడుగుతూ ఉంటారు కదా మమ్మీని కూడా తీసుకురావాల్సింది ఉండి హైదరాబాద్కి అని చెప్పేసి.
హాయ్ అండి అందరికీ.
లాస్ట్ టైం మేము హైదరాబాద్కి వచ్చేటప్పుడు అడిగారనమాట. సో వచ్చింది. ఇప్పుడైతే ప్రెజెంట్గా కిడ్స్ని చూద్దామని చెప్పేసి మా పిల్లల్ని చూసేసి వెళ్తా అని చెప్పేసి వచ్చింది అనమాట. జషు పాపకి ఫీవర్ వచ్చింది కదా, అందుకోసమని చూసేసి వెళ్దామని స్నాక్స్ అవన్నీ తీసుకొని వచ్చింది. ఉట్టి చేతులతో ఎందుకు అని చెప్పేసి. మొన్న అత్తయ్య గారు కూడా అంతే, ఇంకా వచ్చేటప్పుడు ఎవరు ఏదో ఒకటి తీసుకొని వస్తూనే ఉంటారు. అత్తయ్య గారు అయితే ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని వస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఏమైనా కావాలంటే కొనిపించి వెళ్తారనమాట. ఇంకా మమ్మీ ఏమో ఇలా నాకు కావాల్సినవి, పిల్లలకు కావాల్సినవి అన్నీ తీసుకొని వస్తారు. ఇప్పుడు ఇవన్నీ నేను చదిరేసుకుంటానండి. సో పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే పిల్లలు ఈరోజు కింద అపార్ట్మెంట్లో బర్త్డే పార్టీ ఉంటే వెళ్ళారనమాట. నుంచి ఎవరు వచ్చినా ఇలా తీసుకొచ్చుకుంటారు కదా, అప్పుడు మనకి ఎంత హ్యాపీగానే ఉంటుంది. సో మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఎవరైనా వస్తున్నప్పుడు ఇవన్నీ తీసుకొని వస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. ఎవరికైనా ప్రతి ఆడపిల్లకి అంటే ఇలా ఒక హ్యాపీనెస్ అనమాట. మీ అందరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదండి. సో కామెంట్స్ ద్వారా అయితే తెలియజేయండి ఎవరికి ఇంత హ్యాపీనెస్, ఇంత వాళ్ళు ఉన్నంత వరకే కదండి మనకి ఏదైనా పేరెంట్స్ ఉన్నంత కాలమే మనకి ఏదైనా కూడా. సో ఎంజాయ్. అండ్ ఈ వ్లాగ్ డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.
ఏ మంట.
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.